తీయడం కాదు, ముందు వీడియో మాకు. హాయ్ ఫ్రెండ్స్ బోల్.
ये काय ते म्हणजे ये जरा ओपन करून दाकी.
मैं दोस्त का
బచ్చాలు
బచ్చాలు మరి రొట్టెలు.
అసలు
కేక్ అయితే
Mutton curry,
ఇద్దరు
chicken curry, రొట్టెలు, colour rice, vegetables,
మేము mutton మా
ఇవన్నీ వీళ్ళు తింటారు ఇప్పుడు అను.
పిల్లో.
ఏ ఇవన్నీ వీళ్ళు తింటారు ఇప్పుడు అను.
క్యారెట్ కాందా
white rice,
carrot కలమా దోసకాయ.
పప్పు, పన్నీర్.
ఇవన్నీ ఇప్పుడు వీళ్ళు తింటారు అను.
ఇవన్నీ అక్క వాళ్ళ ఇంటికి మేము భోజనానికి వచ్చినాము. వీళ్ళంతా మా వాళ్ళు, మా ఫ్యామిలీ. ఈయన మా మరిది.
తాళే అంటే
హాయ్ బోల్. అల్లుడు మా ఆయన, నా కోడలు. అలాగే హాయ్ బోల్. కోడలిచ్చు.
ఇవన్నీ ఇప్పుడు ఇవన్నీ తింటారు ఇప్పుడు అను.
మా అక్క కోడలు, మా అక్క పెద్ద కొడుకు, వాళ్ళ పిల్లలు ఆడ లోపల ఉన్నారు. మా ఫ్యామిలీ ఇంకా చూపిస్తా. హాయ్ చెప్పు,
హాయ్. ఇవన్నీ మేము తింటాం ఇప్పుడు అను.
హాయ్ చెప్పు సాయి, హాయ్ చెప్పు నాగులక్క. ఈమె మా ఆడపడుచు,
నీ మనవరాల్ని చూపించుకో ఫస్ట్ పోయి ఆడ.
నా బిడ్డే, నా కోడలు, నా పెద్ద కొడుకు, నా బంగారం ఆడ
ఆడ నీ మనవరాలు ఉన్నారు.
నీ కోడలు
చిన్ని తల్లి.
సరే బాత్రూంలో
టీవీ ఎలా సిద్ధత ఎడిట్ కరింగ్ मुझे ना.
ఇది మా అక్క వాళ్ళ ఇల్లు, ఇది మా ఆడపడుచు, ఇది కిచెన్ మొత్తం మా అక్క వాళ్ళది. అక్క హాయ్ చెప్పు అక్క. అక్క వాళ్ళే, మేము అక్క వాళ్ళ ఇంటికి వచ్చినాం ఇవాళ భోజనం. మా అక్క రెండు చపాతీలు చేస్తుంది, పుల్కా చేస్తుంది.
పుల్కా పుల్కా Without oil.
అక్క అక్క చెప్పండి అక్క, మాట్లాడండి కొంచెం.
ఈరోజు మా చెల్లెలు, మా తమ్ముడు, మా అన్న అందరూ మా ఫ్యామిలీ మెంబర్స్ నల్లా ఈరోజు మా ఇంటికి ఇన్వైట్ చేశాను డిన్నర్కి. అందరూ వచ్చారు, నాకు చాలా హ్యాపీ.
ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. పెద్ద లెంత్ పెద్దగా ఉందని చూడకుండా ఉండండి ఫ్రెండ్స్, ఒక్కసారి మాకు లైక్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే అక్క,
బాయ్ మా.
ప్లేట్ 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 కూర్చో. ఈరోజు మీ ఇంటికి వస్తాం అనుకోలేదక్క.
అవునా?
హాయ్ ఫ్రెండ్స్, మా ఇంట్లో అందరూ
నేను అనుకున్నాను డేట్ ఫిక్స్ చేయలే, అనుకుంటూ ఇట్లా పోతాం చాలా రోజులు అనుకుంటూనే ఉన్నా.
హలో అక్క, బంద్ చేయి చెప్తా.
కట్ కర్.
మా ఇంటికి చుట్టూ.